నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, కార్తీక అమావాస్య ఇంకా మాసం అంతా అయిపోయినట్టుగానే అమావాస్య వచ్చింది అని అంటే ఇంక ఇది ఆఖర, మరి మనం ఇంకొక మాసంలోకి అడుగు పెట్టబోతున్నాము అని చెప్పి, మరి విశేషంగా ఈ అమావాస్య కార్తీక అమావాస్య రోజున ఏం చేయొచ్చు అంటారు అందరూ కూడా?
అమావాస్య అనగానే మనకి పితృదేవతలు ఒక మాసం కింద లెక్కేస్తాం ఇప్పుడు కూడా. అంటే వాళ్ళకి మనం ఏదైనా చేయగలము, చేసేది ఏదైనా ఉంది అంటే ఏంటి, తర్పణాలు, శ్రాద్ధ కర్మలు ఇవి చేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది చాలా విశేషం. ఇవి చేస్తూ ఉంటే పితృదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. వాళ్ళకి అనుగ్రహం కలిగితే మనకేం వస్తుంది అని అడిగవుతారు ఇవాళ ఉన్నారు. వాళ్ళ అనుగ్రహం ఉంటేనే మనకి ఇల్లు, ఆస్తులు, వాహనాలు, స్థలాలు, పొలాలు నిలబడతాయి.
ఉమ్, ఉమ్,
అలాగే పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వాలన్నా, మనకి సత్సంతానం కావాలన్నా, వంశోద్ధారకులు కావాలన్నా వాళ్ళ యొక్క అనుగ్రహం వల్లే అవుతుంది.
ఉమ్, ఉమ్,
దేవతారాధన ఎంత ముఖ్యమో పితృదేవత యొక్క ఆరాధన కూడా అంతే ముఖ్యం. ఇది కార్తీక మాసంలో మామూలుగా అందరూ దీపాలు, పూజలు, కార్యక్రమాలు చేస్తారు. కానీ ప్రతినిత్యము పితృతర్పణం కూడా చేస్తారు. చేసేవాళ్ళు ఇవాళకి ఉన్నారు, చేస్తూ ఉంటూ ఉంటారు.
ఉమ్,
వాళ్ళు ఇది శ్రద్ధగా చేస్తే వాళ్ళ వ్యాపారాలు బాగుంటాయి, వాళ్ళ ఉద్యోగాల్లో ఉన్నత స్థానంలోకి వెళ్తారు, పిల్లలు పెళ్ళిళ్ళు సమయానికి అవుతాయి, తర్వాత సంతానం భాగ్యం కలుగుతుంది, సత్సంతానం కలుగుతారు, వంశోద్ధారకులు పుడతారు.
ఉమ్. ఆ.
ఇంటికి వచ్చిన కోడళ్ళు మహాలక్ష్ములై వస్తారు.
అంటే ఒక రకంగా పితృదేవత ఆరాధన చేయడం వల్ల అన్ని రకాలుగా శుభం.
చాలా విశేషం, చాలా శుభం. సో కార్తీక మాసం అంతా చేస్తారు. అసలు మామూలుగా అయితే ప్రతిరోజు పితృతర్పణం చాలా మంది చేస్తారు ఇవాళకి. అది కార్తీక మాసం అనే కాదు, కానీ ఈ కార్తీక మాసం చాలా విశేషంగా చెప్పారు.
ఉమ్, ఉమ్,
మన పురాణాల్లో ఏం చెప్పారంటే కార్తీక మాసంలో పితృతర్పణాలు, పితృశ్రాద్ధ కర్మలు చేయడం వల్ల చాలా విశేషమైన ఫలితాలు వస్తాయి అని చెప్పేసి.
ఉమ్, ఆ,
సముద్ర స్నానాలు ఇవన్నీ కూడా చాలా విశేషంగా, అంటే ఒకసారి చేస్తే పదింతలుగా మనకి వచ్చే వరం ఏదైనా ఉందంటే అది కార్తీక మాసం.
ఉమ్,
అందుకని ఈ మాసంలో ఇలా చేస్తాం. ఇక మొత్తం కార్తీక మాసం నెలంతా చేయలేని వాళ్ళు అమావాస్య రోజున చక్కగా పితృతర్పణ శ్రాద్ధం చేసుకోవడం, కార్యక్రమాలు చేయడం.
ఉమ్,
మాకు తెలియదండి వాళ్ళు ఎవరో పెద్దవాళ్ళు ఎవరో మాకు తెలియదు, వాళ్ళు మాకు అసలు గుర్తుకొని లేరు అనుకున్న వాళ్ళు గోశాలలో గోసేవ, గోశాలకు వెళ్ళి శుభ్రంగా గోవులు అందరికీ దాన గ్రాసం పెట్టడమే కాకుండా ఒక్క గోవుకైనా శుభ్రంగా స్నానం ఆచరిస్తే చాలా విశేష ఫలితం వస్తుంది.
ఉమ్. అంటే వాళ్ళు చేయించాలా?
స్నానం చేయించాలి, వీళ్ళ చేత చేయాలి, వీళ్ళ చేత ఏదైనా చేయగలిగితే.
ఉమ్, ఓకే.
ఇప్పుడు మనకి భగవంతుడు అందరికీ జంతువులందరికీ 4 కాళ్ళు ఇచ్చాడు, మనిషి మాత్రం 2 చేతులు ఇచ్చాడు. ఈ చేతులు ఎందుకు ఇచ్చాడంటే మన కర్మను తొలగించే అవకాశం ఈ చేతులకు ఉన్నాయి.
ఉమ్,
అందుకే మన చేతితో చేసే పూజ, నోములైనా, తర్వాత దానమైనా, ఫలితమైనా చేతితో చేస్తాం కదా. ఈ చేతితోనే కర్మను తొలగించుకోవచ్చు. ఎందుకంటే బ్రహ్మదేవుడు రాసిన రాతని మార్పు అనేది ఎవరికి లేదంట.
ఉమ్,
కానీ పరమేశ్వరుడు అందరికీ వరం ఏమి ఇచ్చాడండి, మీరు దాన్ని మార్చాలంటే మీ చేతుల్లో ఉంది.
విపరీతమైన భక్తితో శ్రద్ధతో పాటించండి, ఖచ్చితంగా అవుతుంది. మనకి ఉదాహరణకి భక్త మార్కండేయుడు, ఆయనకి ఆయుష్ 16 ఏళ్ళే కదా, కానీ ఆయన విపరీత శివనామస్మరణ చేస్తూ శివుణ్ణే వెళ్ళి పట్టుకుంటే యమధర్మరాజునే శివుడు, ఎంత ఎంత పెద్ద స్టోరీ అది మనకి.
హ్మ్. వాడు అవును. అవును.
అంటే ఇంత విషయాలు మన పురాణాల్లో పెద్దవాళ్ళు ఎందుకు చెప్పారు అంటే వాటిని మనం అనుసరించి ఆ విధంగా బతకాలని అర్థం.
హ్మ్. హ్మ్.
అంటే మన జీవితం ఇంతే ఇక మారదు అనుకోకుండా మారే ప్రయత్నం మనం చెయ్యాలి. ఈ మారే ప్రయత్నంలో చేయడంలో ఏం చేస్తే మారుతాము?
హ్మ్.
మనకి విపరీతమైన ధనం ఉంది, చక్కగా దానాలు చేయండి. అంటే లోభత్వం చూపించకూడదు. ఉన్నది నా దగ్గర నాకు 1,00,000 రూపాయలు సంపాదించే శక్తి ఉన్నప్పుడు మనం 10,000 దానం చేయడానికి ఆలోచించకూడదు.
ఓకే.
కానీ 1,00,000 రూపాయలు సంపాదించిన 1,000 రూపాయలు దానం చేయాలనుకున్న నాకు బాధ పుట్టేస్తుంది, నేను చేయలేను అంటే మాత్రం దాని కర్మ కిందే వస్తుంది. కానీ నాకు ఇన్ని కావాలి అంటే అవన్నీ జరగవు.
హ్మ్.
చాలామంది చెప్తున్నారు, మా అబ్బాయి 10 లక్షలు సంపాదిస్తున్న నెలకి, కానీ పెళ్లి కాలేదు.
హ్మ్.
ఎందుకు కాలేదు? సో వాళ్ళు ఏమేమి చేశారు? పోనీ అవన్నీ వదిలేస్తే ఇప్పుడు నుంచి ఏం చేద్దాం అనుకుంటారు? దానాలు, ధర్మాలు, పుణ్యం కార్యక్రమాలు చేయాలి. వీళ్ళకి ఇస్తే వాళ్ళు నిజంగా చేస్తారా? అందుకే ఈ అనుమానాలు ఉంటే చక్కగా గోశాలలో గోవుకి గ్రాసం పెట్టండి, గోవు శుభ్రంగా స్నానం ఆచరించండి.
హ్మ్. హ్మ్.
ప్రతి అమావాస్యకి ఇలా గోవుకి ప్రదక్షిణాలు చేసి ఒక గోవుకైనా శుభ్రంగా మన చేతులతో శుభ్రంగా స్నానం ఆచరిపిస్తే, అంటే వాళ్ళకి శుభ్రంగా స్నానం నీళ్ళు పోసి శుభ్రంగా గోవుని శుభ్రంగా కడిగి శుభ్రంగా తుడిచి అలంకరణ చేసి ఆవిడ అందంగా తయారు చేస్తే గోమాతని 33 కోట్ల దేవతల్ని అందంగా తయారు చేసినట్టు.
ఆ!
సో ఇలాంటి అదృశ్య యోగాలు చేసుకుంటే మనకి ఏదైనా కర్మ ఉంటే తొలగిపోతుంది.
హ్మ్. ఓహ్!
ఆ గోమాత చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే ఆవిడకి చెప్పచ్చు, నాకు ఇలా మంచి వివాహం కావట్లేదు, సంతానం లేదు, ఏది ఏ కోరిక ఉందో చెప్పండి, ఏదైనా తీరుతుంది, చెప్పచ్చు చక్కగా.
హ్మ్. కోరిక ఏదైనా మనం అక్కడ చెప్పుకోవచ్చు. హ్మ్.
ప్రదక్షిణాలు చేయాలి, గోశాల చుట్టూ 108 ప్రదక్షిణాలు చేయాలి. అందరూ దేవతల చుట్టూ విగ్రహాల చుట్టూ చేస్తుంటారు, చేయొచ్చు.
ఓకే. హ్మ్.
వాటికంటే చాలా విశేషమైనది గోమాత.
ఎన్ని ప్రదక్షిణలు చేయొచ్చమ్మా గోవు చుట్టూ?
108 చేయాలన్న ఎప్పుడు కూడా 108 చేయాలి.
108. కొంతమంది గోవు కింద నుంచి కూడా వెళ్తుంటారమ్మా.
అవును, గోవు కింద నుంచి వెళితే మనకి ఏంటంటే మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని లాగే శక్తి గోవు దగ్గర ఉంది.
అది ఎవరు వెళ్ళొచ్చు?
ఇప్పుడు గోవు దగ్గర వెళ్తే మన ఆరా, ఇప్పుడు చెప్పాలంటే ఇప్పుడు అందరూ పాజిటివ్ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీ చెప్తున్నాం కదా, మన ఎనర్జీని చైతన్య శక్తిని పెంచడానికి గోవు దగ్గర ఉంటే గోవు దగ్గర ఆరా మనకి 100 మీటర్స్ వస్తుంది.
ఆ! అవును. హ్మ్. హ్మ్.
అందుకే మనం పూర్వము తులసి మాత్రం పెట్టుకున్నాం ఇంట్లో.
అవును.
ఇప్పటికీ తులసి మాతలు పెట్టుకుంటున్నారు. ఏంటంటే చిన్న కుండీల్లో అక్కడ అక్కడ స్టైల్గా పెడుతున్నారు.
హ్మ్.
తులసి అమ్మవారు ఎక్కడ ఉండేవాళ్ళు? మండు వాకిల్లో ఇంట్లో మధ్యలో ఉండేది.
హుహుహుహు.
సూర్యకాంతి నుంచి వచ్చే సూర్యకాంతి నుంచి వచ్చిన ఎనర్జీని అది తీసుకొని నెగిటివ్ ఎనర్జీని అంతా బయట పంపించేది. అంటే సూర్యకిరణాలు పడితేనే చైతన్యం మన ఇంట్లో.
హ్మ్.
సూర్యకిరణాలు పడేటట్టు ఆ కిరణాలన్నీ గ్రాప్ చేసి పట్టుకొని ఆ తులసమ్మ మనకి పాజిటివ్ ఎనర్జీని తప్ప నెగిటివ్ ఎనర్జీని మొత్తం ఫిల్టర్ చేయగలదు. ఒక తులసికే ఉంది. అందుకే తులసి మాత అంత విశేషం.
ఆహాహా!
సో తులసమ్మవారు పవిత్రము, స్టోరీ, కథ అన్ని ఖచ్చితంగా ఉంది మన పురాణాల్లో.
హ్మ్. హ్మ్.
కానీ మామూలు మన సైంటిస్టులు చెప్పింది ఏంటంటే తులసి అనే ఒక చెట్టు ఉంటే ఆ ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉంటారు. అంటే తులసి మాత ఒక గాలి మనకి స్పర్శ తగిలితే ఎటువంటి దోషాలు రావు అని చెప్పేసి.
హ్మ్.
అంటే చాలామందికి ఆడవాళ్ళకి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అవును.
ఈ ఇన్బ్యాలెన్స్ అనేది తగ్గిపోతుంది ప్రదక్షిణాలు చేస్తే. అందుకే తులసమ్మ వారికి నీళ్లు పోసి 3 ప్రదక్షిణాలు చేస్తారు.
చాలా మంది గోడకు ఆనిచ్చినట్టు పెడతారు. అలా పెట్టకుండా ప్రదక్షిణకు వీలుగా పెట్టుకోవాలి.
అవును. ఇప్పుడు తులసమ్మ అంటే ఇది ఇంట్లో ఉంటే మంచిదని చెప్పారని తెచ్చేసి ఒక కుండీలో పెట్టేసి మళ్ళీ అది నిద్రపోతే మళ్ళీ తీసుకొచ్చి పెట్టేయడం.
హ్మ్. అవును. అవును.
సో మన ఇంట్లో ఏదైనా చెడు జరుగుతుందంటే ముందు అమ్మవారికి తెలుస్తుందంట, తులసమ్మ వారికి.
హ్మ్.
అందుకే ఫస్ట్ నిద్రపోతుంది తులసి.
హ్మ్.
తులసి నిద్రపోగానే అర్థమైపోతుంది ఇంట్లో ఏదో చెడు జరుగుతుంది, ఖచ్చితంగా మనం అది చూసుకోవాలని చెప్పి చూసుకునేవాళ్ళు. ఇప్పుడంటే జాతకాలు వాటికి ఏమి చేయాలని చూసుకుంటారు. పూర్వం జాతకాలు కాదు, తులసమ్మ ప్రశాంతంగా చక్కగా పెద్దగా ఎదిగిందంటే ఆ ఇల్లు అంత బాగుంటుందని, తులసమ్మ వాడిపోతుంది అంటే ఆ ఇంట్లో ఏదో ఒక నెగిటివ్ జరుగుతుందని అర్థం.
అవును. హ్మ్. హ్మ్.
అదే ప్రత్యేకంగా వాళ్ళు తెలుసుకునేవాళ్ళు. ఇప్పుడు మనం ఇవన్నీ తీసేసి ఇప్పుడు మామూలుగా అపార్ట్మెంట్స్ వచ్చాయి, చిన్న చిన్న ఫ్లాట్లు వచ్చాయి, తులసమ్మని పెట్టుకోవాలి పూజించాలి అనే ఒక ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు పెట్టుకుని పూజిస్తున్నారు.
హ్మ్.
తప్పేం లేదు అంటే వాళ్ళ సౌకర్యం బట్టి వాళ్ళు చేస్తున్నారు.
సౌకర్యాన్ని బట్టి. అవునమ్మా.
కానీ దానికి ఎనర్జీ లెవెల్స్ ఇలా ఉంటాయి.
హ్మ్.
అందుకే ఏం చేస్తామంటే మనం తులసమ్మని మనం ప్రదక్షిణాలు పెట్టుకునే అవకాశం ఉంటే పెట్టుకోవాలి, లేదు అంటే చక్కగా గోశాలలో గోవు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే కూడా ఆ ఆరా ఎనర్జీ మన బాడీలో నెగిటివ్ ఎనర్జీని లాగేస్తుంది, పుణ్యం వస్తుంది.
హ్మ్.
అదంతా పక్కన పెడితే సైన్స్ ప్రకారం చూసుకుంటే ఎనర్జీ ఆరా ఒక పాజిటివ్గా ఆలోచిస్తాం.
ఎనర్జీ.
అంటే ఒక విషయాన్ని ఎవరైనా చెప్పినప్పుడు దాన్ని నెగిటివ్గా తీసుకోకుండా పాజిటివ్గా తీసుకొని ప్రయత్నం చేస్తాం.
హ్మ్.
ఇప్పుడు చాలామంది ఒక విషయం చెప్తాం, అది కోపంగా స్వీకరించవచ్చు, దాన్ని ఇంకో వేరే అర్థంలో తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఆయన చెప్పిన విషయంలో ఏదో ఒక మంచిగా ఉండుంటుంది కదా, అది మనం ఎందుకు ర్యాప్ చేయకూడదు, బోల్డు మంది చెప్తుంటారు ఇలాగా మనం వింటూ ఉంటామా ఏంటా కొంతమంది అంటాం.
అవును. హ్మ్. అవును.
ఇలాంటి నెగిటివ్ థాట్స్ ఉన్నవన్నీ కూడా ఫిల్టర్ అవుతాయంట.
హ్మ్.
సో అందుకని గోశాల చుట్టూ ప్రదక్షిణాలు చేయడం, గోశాల దగ్గర ఉంచి జపం చేయడం అవి చేస్తే చాలా విశేషం. సో మన అమావాస్య రోజు పితృదేవత మనకు ఎవరో తెలియదు కనుక, సో తెలిసిన వాళ్ళైతే చక్కగా శ్రాద్ధ కర్మలు ఇంట్లో చేయండి, లేదా ఒక బ్రాహ్మణి పిలిచి మొత్తం మనం ఒక పూట సరిపోయే స్వయం పాక దానాలు అంటాం కదా, ఈ స్వయం పాకం అనేది స్వయం పాకం లోభత్వం చూపించద్దు.
హ్మ్.
ఈ లోభత్వం చూపించి చాలామంది ఇంతింత పొట్లాలు కట్టిస్తారు.
అవును. అవును.
అలా కాకుండా శుభ్రంగా మనకు శక్తి ఉంది ఇచ్చేవాళ్ళం.
హ్మ్.
పూర్వము శక్తి అంటే పెద్ద పెద్ద కుటుంబాలు ఉండేవి, అంత శక్తి ఉండేది కాదు. అందుకే వాళ్ళు ఏం చేస్తారంటే ఓ 2 మిరపకాయలు, ఇంత చింతపండు, ఇన్ని పెసరపప్పు అని చిన్న చిన్న పొట్టలు కట్టి ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
అంటే వాళ్ళ శక్తి అంతే, స్తోమత అలా ఉండేది.
అప్పటి స్తోమత అలా ఉంది.
పాపం అందరూ పెద్ద కుటుంబం, అందరినీ పోషించాలి, కానీ ఇలాగ ఏదో పుణ్యం చేసుకోవాలని కోరిక, అందుకే అలా చేసేవాళ్ళు మన పెద్దవాళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళందరూ అది. ఇప్పుడు ఏం చేస్తావా, మా ఇంట్లో మా చిన్నప్పుడు మా అమ్మమ్మ మా తాతయ్య వాళ్ళు ఇలాగే పొట్టలు కట్టించేవారు, ఇప్పుడు మేము అలాగే కట్టిస్తాం.
<giggles>
చక్కగా శుభ్రంగా ఇవ్వండి.
హ్మ్.
అంటే ఆ బ్రాహ్మడు సంతోషపడాలి.
ఓకే.
అబ్బా! వీళ్ళు పిలిచే స్వయం పాకం ఇచ్చారంటే చాలా బ్రహ్మాండంగా ఇచ్చారు వీళ్ళు అని సంతోషపడ్డారా ఖచ్చితంగా మన పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది మనకి.
హ్మ్.
అలా సంతోషపడేట్టు ఇవ్వండి, లోబత్వం చూపించకుండా.
హ్మ్. ఓకే.
లేదు మాకు ఆ పరిస్థితి లేదండి, మాకు రూపాయి తినడానికి లేదంటే చక్కగా గోశాలకు వెళ్ళండి, గోశాల ప్రదక్షిణాలు చేయండి, ఆవుకు శుభ్రం బెల్లం తినిపించండి.
హ్మ్.
సో బెల్లం తినిపిస్తే కూడా మంచి ఫలితం జరుగుతుంది.
అమ్మ, పోలి పాడ్యమి కదా అని చెప్పి మనకు పాడ్యమి రోజున అమావాస్య వెళ్ళిన తర్వాత ఆ రోజున విశేషంగా అంటే చీకటితో ఉండగానే దీపాలు వదలాలి నీటిలో అని చెప్పి ఆ రోజు ఆ కథ వినాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. అసలు ఆ రోజున ఎందుకు ఆ కథ వినాలి, ఎందుకు ఆ కథ, ఆ ఆచారము, ఆ వ్యవహారం అంతా ఎందుకు వచ్చింది విశేషంగా ఈ రోజుకి సంబంధించి?
తప్పకుండా నాన్న. అంటే మనం కార్తీక మాసం చాలామంది చేద్దాం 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 అనుకుంటేనే మాసం వెళ్ళిపోతుంటుంది.
హ్మ్.
అలా వెళ్ళిపోయిన వాళ్ళు ఆఖరి రోజు కూడా చేసుకోవచ్చు. ఇది చేయలేని వాళ్ళు మొదటి రోజు, మొదటి పాడ్యమి అంటే కార్తీక మాసం ప్రారంభమైన పాడ్యమి రోజు తలస్నానం చేసి దీపాలు వెలిగించి, మళ్ళీ చివరి పాడ్యమి కార్తీక మాసం అయిపోయిన తర్వాత అమావాస్య అయిన తర్వాత నెక్స్ట్ వచ్చే పాడ్యమి రోజు కూడా దీపాలు వెలిగించి మన కార్తీక స్నానం చేస్తే కార్తీక మాసం చేసిన ఫలితం ఉంటుందని చెప్పి మన పురాణాల్లో ఉంది.
హ్మ్. హ్మ్.
అయితే దాని ప్రకారంగా కొంతమంది ఏంటంటే ఆ పొద్దున మొదటి రోజు చేసి మళ్ళీ లాస్ట్ రోజు చేద్దాం, ఆఖరి రోజు చేసి అయిపోతుంది కదా అనుకునే వాళ్ళకి ఉంది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఇది మనం పుణ్యం సంపాదించుకునే మాసం. ఏదైనా ఇప్పుడు మానవ జన్మ అనేది ఏంటంటే కర్మ సిద్ధాంతం అని చెప్పుకుంటూ వెళ్తే ఏదో ఒక పాప కర్మంతో పుట్టడం ఇలా ఉన్నాం.
హ్మ్.
అనేక కష్టాలు ఎక్కువగా ఉన్నాయంటే వాళ్ళ గత జన్మలో బాగా ఎక్కువగా కర్మ అంటే ప్రారంధ కర్మ ఎక్కువగా ఉందని అర్థం.
ఆ!
ఈ జన్మలో కొంచెం సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉన్నాము అంటే గత జన్మలో చేసిన పుణ్యఫలం ఎక్కువగా ఉందని అర్థం. ఈ పుణ్యఫలాన్ని ఇంకా పెంచుకోవాలి అంటే ఇలాంటి దీపాలు, తర్వాత నిద్ర లేవడం, తెల్లవారుజామున లేచి స్నానాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. అందుకని ప్రతి ఒక్కరూ ఆచరించవలసిన నియమాల్లో మనకి ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
ఈ పోలిపాడ్యం కథ అంటే మనకు వచ్చినప్పటికి ఏముంది, కార్తీక మాసంలో చాలా మహాభక్తురాలు ఈవిడ. ఎంత భక్తి అంటే ఆవిడని అసలు ఆ భక్తి చూసి మనమే ఆశ్చర్యపోతామట, అంత భక్తురాలు ఆవిడ.
హ్మ్.
అవి నాకు తెలిసిన కథ చెప్తాను. ఇప్పుడు ఏవేవో కథలు వస్తున్నాయో నాకు తెలియదు. మా చిన్నప్పుడు మేము ప్రతి మాసం కార్తీక మాసం చేసేవాళ్ళం కనుక కార్తీక మాసం అయిపోగానే ఈ కథ చెప్పేవాళ్ళు. ఈ కథ చెప్పి చూడు అలా నేర్చుకోండి మీరు కూడా, అలా ఉండండి మీరు కూడా, అలా ఉండడానికి ప్రయత్నం చేయండి.
హ్మ్.
ఏదో ఒక అంటే నాకు ఇది దొరకలేదు, నాకు అవకాశం లేదు.
హ్మ్.
చాలా మంది అంటారు నాకు అసలు టైం ఉండదండి, పొద్దున్న వెళ్తే రాత్రికి వస్తాను, నేను ఇలాంటి పూజలు పునస్కారాలు ఎక్కడ చేస్తాను అంటుంటారు.
అవును. హ్మ్.
ఇలాంటి అవకాశాలు చిన్నప్పుడు కూడా ఉండేవి, మా చిన్నప్పుడు కూడా ఉండేవి.
హ్మ్.
పొద్దున్న లేచి అప్పుడంటే, ఇప్పుడంటే స్విచ్ వేస్తే మనం వేడి నీళ్ళు వస్తున్నాయి, స్విచ్ వేస్తే పిండి రుబ్బుతున్నాం. పూర్వం అలా కాదు కదా, మనమే రుబ్బుకోవాలి.
అవును.
ఏమైనా కావాలి ఇంట్లో ఏదైనా కార్యక్రమం అంటే ఇల్లంతా కడగాలి. ఆ ఇల్లు కడగడానికి నీళ్లు మోటార్ వేస్తే వచ్చేవి కాదు, నూతిలో నీళ్ళు తోడేవాళ్ళం.
హ్మ్.
సో నూతుల్లో నీళ్ళు తోడుకోవడం, ఎప్పుడో ఒక మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చిన పైపు నీళ్ళు వారానికి ఒకసారి వచ్చేవి, ఆ నీళ్ళు పట్టుకుని స్టోర్ చేసేవాళ్ళు.
ఓహ్!
ఇలాంటి కష్టాలు చిన్నప్పుడు మాకు కూడా ఉండేవి. సో ఇవన్నీ చేసేవాళ్ళం కదా. ఇవన్నీ ఒక సాకులు చెప్పి కార్తీక మాసం తప్పించుకోవద్దు, కార్తీక మాసంలో మహాభక్తుల కథ చెప్తాం వినండి చెప్పి ఈ కథ చెప్పేవాళ్ళు.
హ్మ్.
ఈ కథ ఏంటంటే ఒక చాకలి వాళ్ళ కథ.
సో చాకలి ఇంట్లో ఒక ఏడుగురు కోడళ్ళు. అయితే ఆ చాకలి వాళ్ళు అనగానే మనకి మామూలుగా పూర్వం పెళ్ళిళ్ళు ఎప్పుడైనా సరే ఇతర కులాల వాళ్ళకి ఏంటంటే కట్న కానుకలు, ఏదో వస్తువులు అవన్నీ ఇచ్చి పంపిస్తారు, సారీ అంత ఇచ్చి పంపిస్తారు కదా.
అవును.
అలాగే అందరు కోడళ్ళు శుభ్రంగా తెచ్చుకున్నారు. ఈ ఆఖరి కోడలు ఏడో కోడలు, ఆవిడ పేరు పోలి. ఆవిడ మాత్రం ఏమీ తెచ్చుకునే పరిస్థితి లేదు. ఏదో ఇతను ఆ అమ్మాయి వాళ్ళ నాన్నగారికి ఇచ్చిన మాట ప్రకారం మీ అమ్మాయిని చేసుకుంటాం కోడలుగా అని చెప్పి తీసుకొచ్చి చేసుకున్నాం. అయితే ఏంటంటే ఇంకా అత్తగారు ఏం చేస్తుంది, సరే మీ నాన్నగారికి మా వారు మాట ఇచ్చారు కనుక నిన్ను మేము కోడలుగా తెచ్చుకున్నాం కనుక, కానీ మిగతా పెద్ద కోడలు చిన్న కోడలు ఈ కోడళ్ళు ఇంతంత తెచ్చారు, వాళ్ళందరూ పనులు ఇలా చేస్తారు, వాళ్ళు ఇంత పనులు చేస్తారు, నువ్వు అసలు ఏమి తేకుండా తక్కువ తెచ్చావు కనుక నువ్వు మొత్తం ఈ పని అంతా చేయాలి. సో ఏ పని పూర్వం మనకి ఏముంటాయి, పూర్వం పెద్ద పెద్ద ఇళ్ళు, వెనక గొడ్ల చావడి ఉంటుంది. గొడ్ల చావడి అంటే ఆవులు, తర్వాత గేదెలు, కోళ్ళు అలాంటివి ఉంటాయి కదా, అలాంటివన్నీ వీళ్ళు చేయాలి.
అవును.
ఎందుకంటే చాకలి వాళ్ళు కదా వీళ్ళు, ఆ పనులన్నీ నువ్వే చేయాలి, అందరు బట్టలు నువ్వే ఉతకాలి. సో మొత్తం పెరడులో ఉన్న పనులన్నీ నువ్వే చేయాలి. పెరడు అంటే మనకి ఇప్పుడు బాల్కనీస్ అంటే మొత్తం ఈ గిన్నెలు తోమడం, అంట్లు మనం బట్టలు ఉతకడం, తర్వాత శుభ్రం చేయడం, ఆ గోవులకి స్నానం చేయించడం, అన్ని కడగడం, ఇవన్నీ ఆవిడకి అప్పచెప్పారు.
బట్టలు ఉతకడం.
మరి మనం తీసుకుంటే సో గొడ్ల చావడి పని అనేవాళ్ళు.
ఆహా!
ఆ గొడ్ల చావడి పని అంతా నువ్వే చేయాలి. సో ఈవిడ అలాగే చేసుకుంటూ, ఈవిడ చాలా సాత్వికమైన గుణం ఉన్నవాడు.
హ్మ్.
అంటే ఏది మనకు భగవంతుడు ఇచ్చిన జీవితాన్ని సద్వినియోగం చేసుకోవాలి తప్ప దీనికోసం మనం పోరాడమో ఆడడం అనకూడదు. తల్లిదండ్రుల్ని ఎలా అయితే గౌరవిస్తామో అత్త మామల్ని అలాగే గౌరవించే తత్వం ఉన్న ఆవిడ.
హ్మ్. హ్మ్.
అంటే ఇవి చెప్పిన ఆవిడ ఎవరు, మా అమ్మ అయితే నేను చెప్తే నేను చేయనా, తోడి కోడలు అందరూ అక్క చెల్లెలా చూసేవావిడ.
అవును.
సో మా అక్క చెల్లెలే పోన్లే వాళ్ళు అంత సుకుమారులుగా ఉన్నారు, నాకు చిన్నప్పటి నుంచి అలవాటు ఈ పనులన్నీ అని చెప్పి అలాంటి గుణవంతురాలు అనమాట ఆవిడ.
అవును. అలవాటే. హ్మ్.
అంటే చెప్పాలంటే చాలా బుద్ధిమంతురాలు ఆవిడ.
హ్మ్.
సో చక్కగా ఆవిడ అందరూ తన వాళ్ళే నా వాళ్ళే నా ఇల్లే అనుకుని శుభ్రంగా అన్ని పనులు చేసుకుంటుండేది. ఇలాగే కార్తీక మాసం వచ్చింది.
హ్మ్.
కార్తీక మాసంలో అందరూ ఇప్పుడు ఎలాగైతే ఇప్పుడు మనం పూజలు చేస్తాం అప్పుడు ఇంకా ఎక్కువగా చేసేవాళ్ళు. అప్పుడు ఏంటంటే నదీ స్నానాలు చేసేవాళ్ళు.
ఆ!
నదికి వెళ్ళిపోయి స్నానం చేసి అక్కడ బట్టలు మార్చుకొని అక్కడ దీపాలు వెలిగించేవాళ్ళు.
ఆహా!
ఇప్పుడు నదిలో స్నానం చేసి చాలా మంది తడి బట్టలతో వెలిగిస్తున్న దీపాలు అసలు వెలిగించకూడదు, అది చాలా దోషం.
ఆ! ఆహాహా!
అందరూ తడి స్నానం తడి బట్టలతోటి వెలిగించేస్తుంటారు.
అవును. అట్లనే
స్నానం చేసి తడి బట్టలు స్నానం చేసి శుభ్రంగా బట్టలు మార్చుకోవాలి.
మార్చుకున్నాక.
అది కొన్ని ఇంకొక దోషం ఏంటంటే నదిలో ములుగుతారు ఆడవాళ్ళు, వాళ్ళు చెంబుతో నీళ్ళు పోసుకోవాలి, ములగకూడదు వాళ్ళు వెళ్ళి.
హ్మ్. హుహుహు.
సో ఆ నదిలోకి వెళ్ళి చెంబుతో నీళ్ళు పోసుకోవాలి. ఇవి కూడా చేయకుండా వాళ్ళు ములిగి అలాగే బట్టలతో వచ్చి ఆ జుట్టు విరబోసుకొని దీపాలు వెలిగిస్తూ ఉంటారు.
మునిగేస్తారు. అవును. హ్మ్.
జుట్టు ముడివేసుకోవాలి, కుంకుమ పెట్టుకోవాలి, సంకల్పం చెప్పకుండా నదిలో ములగకూడదు, ఖచ్చితంగా సంకల్పం చెప్పుకొని నదిలో ములగాలి.
హుహుహు.
ఇవన్నీ చేయరు ఇప్పుడు వాళ్ళంతా.
అవును.
అప్పుడు ఏంటంటే అవన్నీ చెప్పుకొని వాళ్ళు చేసుకొని చక్కగా దీపాలు అన్నీ పెట్టుకొని అలంకరణ చేసుకుని వీళ్ళందరూ ఇంటికి వచ్చినప్పటికి తెల్లారిపోయింది శుభ్రంగా. ఈవిడేం చేస్తుంది, గొడ్లు అంతా శుభ్రం చేసుకొని సరే ఆహో ఇంత పుణ్యం ఉంటుందా ఈ మాసంలో, అయితే నేను కూడా దీపం వెలిగించుకోవాలి కదా, మరి నాకు అవకాశం లేదని చెప్పి ఇల్లంతా వెతికితే ఇల్లంతా ఎక్కడ ఏం ఉంచరు, అన్ని పట్టుకుపోతారు.
హ్మ్. హ్మ్.
ఏమి ఉండవు ఇంట్లో, అన్నీ పట్టుకుపోతే వాళ్ళు.
హుహు.
సో అంతా వెతికి సరే గొడ్ల చావడిలోకి వెళ్ళి అక్కడ ఒక కుండలు ఉంటాయి కదా, పాలు తీసిన పితికిన కుండల్లో ఉంటుంది కొంచెం వెన్న ఉంటుంది. ఆ వెన్న తీసుకొని ఆవిడ చీర చెంగుకున్న పోగులు ఏవైతే ఉన్నాయో అప్పుడు పూర్వం నేత చీరలు ఉండేవి కదా, సో ఆ 2, 2, 3 పోగులు తీసి దాన్నే ఒత్తులాగా చేసుకుని వెలిగించి అది నది దగ్గర వెలిగించేవాళ్ళు. ఈవిడేమో బావి దగ్గర వెలిగించుకునేది.
హుహు.
ఇదే నది కింద భావించి ఆవిడ స్వామి ఇక్కడే వెలిగించుకుంటాను, నాకు వేరే అవకాశం లేదు అని చెప్పి వెలిగించి ఆమె నచ్చినట్టుగా భగవంతుడు దండం పెట్టుకునేది. ఏది వరం కోరలేదు ఆవిడ.
హ్మ్.
నాకు ఇవి కావాలి అవి కావాలి, ఇది సంకల్పం ఉంది ఈ సంకల్పం ఏమి చెప్పలేదు. దీపం వెలిగించింది, అందరూ వెలిగిస్తున్నారు, నేను వెలిగించలేకపోతున్నాను అని చెప్పి ఆవిడ వెలిగించి దండం పెట్టుకునేది. అంతకు మించి ఏమి చేసేది కాదు. ఇది ప్రతి నెల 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 రోజు చేసుకునేది.
హ్మ్.
ఈ మొత్తం ఇదంతా మాసం అంతా అయిపోయిన తర్వాత ఆఖరి రోజు అమావాస్య రోజు కూడా అందరూ నదిలోకి వెళ్ళి దీపాలంతా వదిలేసి అందరూ దండం పెట్టుకుని వచ్చారు. ఒక పుష్పక విమానం వస్తుంది.
హ్మ్.
పుష్పక విమానం వస్తున్నప్పుడు అందరూ చూస్తారు. అప్పుడు మనకి పూర్వం ఏంటి, అగ్రహారాలు విడివిడిగా ఉండేవి.
హుహు.
బ్రాహ్మణ అగ్రహారం అని, రాజుల అగ్రహారం అని, తర్వాత మిగతా ఇతర అందరిది. సో ఒక్కొక్క అగ్రహారంలో విడివిడిగా ఉండేమాట. అంటే ఇప్పుడు మనం అన్ని కలిపేసి ఒక అపార్ట్మెంట్లో ఉంటాం, అలా ఉండేది.
హుహు. అవును.
వీధులు వీధులుగా ఉండేవి. ఇవి 4 వీధులు బ్రాహ్మణ వాళ్ళవి అని చెప్పి బ్రాహ్మణ వాడు అని చెప్పేసి, ఇది రాజుల వాళ్ళదని చెప్పేసి ఇలా ఉండేవి.
ఓకే. హుహు.
సో చాకల వైపు వెళ్తుంటే ఆ విమాన పుష్ప విమానం ఈ అందరూ ఆశ్చర్యపోతారు.
హ్మ్.
ఇది మేమందరం పూజలు పునస్కారాలు బాగా చేసాం, దాన ధర్మాలు ఇంకా ఎక్కువ చేసాం. రాజులు అనుకున్నంటే మేము ఫలాలు వస్త్రాలు ఆభరణాలు కూడా దానం చేసాము, అదే మా ఇంటికి రావట్లేదు అని చెప్పి అనుకున్నారు.
హ్మ్.
సో బ్రాహ్మణులు హోమాలు నిత్య కర్మలు పూజలు ఆ మంత్రోష్ఠానంతో చేశారు, వీళ్ళింటికి రాలేదు. తిన్నగా వెళ్ళిపోతుంది అది. సో వెళ్ళిపోతుంటే ఎక్కడికి వెళ్తుందో అందరు చూశారు. చూస్తుంటే అది చాకలి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. సో చాకలి వాళ్ళ ఇంట్లో కోడళ్ళు అందరూ రెడీ అయిపోయి ఇది మా కోసం వస్తుంది, మేము బాగా పూజలు చేస్తాం అందరికంటే మాకే అని చెప్పేసి అందరూ వస్తారు.
హ్మ్.
వాళ్ళ ఇంటి ముందు కూడా ఆగదు.
హ్మ్.
తిన్నగా ఆమె ఎక్కడైతే ఉంటుందో ఆ పోలి ఆ గొడ్ల చావడి వైపు వెళ్తుంది. వెళ్ళి అమ్మ నువ్వు వచ్చి ఆసనం అయితే తీసుకెళ్తావు నిన్ను అని చెప్పేసి, సజీవంగా తీసుకెళ్తావు అని చెప్పేసి ఆమె అందరూ ఆశ్చర్యపోతుంది.
హ్మ్.
అందరూ అత్తగారు వచ్చి అడుగుతుంది, ఈమె ఏం పెట్టి చేసింది కార్తీక మాసంలో, ఈమె ఏం చేసిందని ఆమె తీసుకెళ్తారు అని గట్టిగా అడుగుతుంది.
<chuckles> హ్మ్.
అడిగితే వాళ్ళు చెప్తారన్నమాట, ఈమె ఏం చేసింది అంటే భక్తితో స్వామివారిని ప్రార్థన చేస్తుంది. ఏం ప్రార్థన చేసింది, ఏం అడిగింది, వరాలు ఏమని కోరుకుందంటే ఏమి కోరుకోలేదు, అందుకే ఇది ఆమె తీసుకెళ్తాం. అంటే నిస్వార్థమైన భక్తి మన దగ్గర ఉంటే భగవంతుడే వస్తాడు. అది నిస్వార్థమైన భక్తికి రూపం.
హ్మ్.
అక్కడ చాకలి అవడానికి అని కాదు అక్కడ విషయం, నిస్వార్థమైన భక్తి అంతే, పెట్టాలనుకుంది చేసింది. ఇదే మన ఆచారం, సనాతన ధర్మం. మన నిస్వార్థమైన భక్తికి భగవంతుడు ఇచ్చిన వరం అది.
హ్మ్.
ఆ భక్తిని చూపించింది కనుక ఆవిడ తీసుకెళ్లారు. సో ఆ కథ చెప్పినప్పుడు మనం కూడా ఆ ఏదైనా చేసిన పాపం పుణ్యం పాపం ఉంటే అది తొలగించే అవకాశం ఉంటుందని పెద్దవాళ్ళు ఈ కథ చెప్తూ ఉండేవాళ్ళు.
హ్మ్.
అంటే ఇప్పుడు తప్పించుకోవాలంటే ఆమె తప్పించుకోవచ్చు, ఆహారం పెట్టలేదు, బాధలు పెట్టారు, కష్టపెట్టారు, గొడ్లు చేపలు అంతా సాకిరీ చేయగాలి, ఇన్ని పనులు చేసినా ఇప్పుడు అవన్నీ నాకు ఇవన్నీ విముక్తి ఇవ్వు స్వామి అడగలేదు ఆవిడ.
అడగలేదు.
అందుకని భగవంతుడు అసలు ఏంటి అడగలేదు ఈవిడ, అడగచ్చు కదా, ఒక్కటి అడిగినా ఇస్తారు కదా ఆయన, కానీ అడగలేదు. నిస్వార్థంగా దీపం వెలిగించింది. నేను కార్తీక మాసం అందరూ పెడతాను, నేను పెట్టాలి అంతే. అంత అంటే ఏ ఛాలెంజెస్ చూపించకుండా చేసింది కనుక ఆవిడ తీసుకెళ్లారు. ఆ కథ మనం చెప్పుకుని మనం వింటే మన జన్మ కూడా తరిస్తుంది. అందుకని ఆవిడని తీసుకుమంటే ఆవిడ ఏం చేస్తుంది, నాకొక్కదానికి ఇంత పుణ్యం వద్దు స్వామి, నేను ఇంటికి వచ్చింది మా అత్తగారు, నా అక్క చెల్లెళ్ళు వాళ్ళు, మా అమ్మ ఆవిడ, వాళ్ళకునే ఈ పుణ్యం ఇవ్వండి. తర్వాత ఎవరైతే నాలాగా దీనావస్థలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకునే ఈ పుణ్యాన్ని ప్రసాదించండి అని చెప్పి వరం కోరుకుంటుంది. సో ఆవిడ అలా వరం కోరుకుంటే తదాస్తు అని చెప్పి భగవంతుడు ఇస్తాడు. ఎందుకంటే నిస్వార్థమైన కోరిక, ఆవిడ కోసం ఏమి కోరుకోలే, నాకు వద్దు అని చెప్పింది, వాళ్ళకి ఇవ్వండి చాలు, నేను ఈ జన్మకి నేను ఇంతే అని చెప్పేసండి.
గురించి అడిగింది,
ఆ నిస్వార్థమైన కోరికకి భగవంతుడు ఇచ్చిన వరం ఏంటంటే ఈ పోలిపాడ్యం కథ విన్నా మనం ఆ పద్ధతిలో మనం చేసినా మనకు ఆ పుణ్యం వస్తుంది. అందుకని చెప్పేవాళ్ళు కదా. అందుకే పోలిపాడ్యం రోజు దీపాలు వెలిగిస్తాం. సో ఆవిడ వెళ్ళిపోయిన రోజు కనుక అందరు కూడా ఆవిడని చూసి అందరూ కొంచెం సిగ్గుపడ్డారు. కరెక్టే కదా, నేను ఈ దానం చేస్తున్నా, నాకు ఇది కావాలి, నేను ఇంత ఫలితం స్వర్ణ యాగం చేశాను అంటే, స్వర్ణ యాగం అంటే మన బంగారు ఆభరణాలు వేసి హోమం చేశారు రాజులు, కానీ ఈ ఫలితం కావాలి అని అడిగారు. అంటే నువ్వు ఇచ్చి అడుగుతున్నావు అంటే ఒక రకం ఏంటంటే భగవంతుడి దగ్గర మనం చేసేది ఒక వ్యాపారం అయిపోతుంది అప్పుడు. మనం ఎలా పుట్టాము, మనం ఏం కావాలి అనేది ఆయనకి అన్నీ తెలుసు. మనం నిస్వార్థంగా భక్తిగా చేసిన తర్వాత మనం ఎందుకు చేస్తాం ఆయనకి తెలుసు అని ఇస్తాడు. కానీ ఇది కలియుగం కదా, మనం చెప్తే తెలుస్తుంది కదా అని చెప్పాలి, కోరిక అడగాలి, అడగచ్చు. ధర్మబద్ధమైన కోరికలు ఉండి ధర్మ మార్గంలో ఎవరైతే భగవంతుని ఆరాధన చేస్తారో, పూజిస్తారో మనకి ఖచ్చితమైన ఫలితం ఉంటుందని చెప్పి నిదర్శనమే ఈ పోలికథ. అదనమాట.
ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.